తెలంగాణ రాష్ట్రం విద్యా వ్యవస్థలో ట్రైబల్స్ కేటగిరీ అగ్రస్థానంలో నిలిచే విధంగా ముందుకు సాగుతుంది అన్నారు మంత్రి సీతక్క. ఆకస్మిక తనిఖీల్లో భాగంగా హన్మకొండ బాల సముద్రంలోని ట్రైబల్స్ వెల్‌ఫేర్ స్టడీ సెంటర్ను సందర్శించారు. విద్యార్థులకు నాణ్యమైన విద్యతో పాటు ఆహారం అందుతుందా అని ఆరా తీశారు. రాష్ట్ర వ్యాప్తంగా అన్ని గిరిజన గురుకుల విద్యాలయాల్లో నాణ్యమైన విద్యను అభ్యసించడం సంతోషకరమైన విషయమని తెలిపారు. ప్రభుత్వం అందిస్తున్న విద్యను మంచిగా అభ్యసిస్తే ట్రైబల్ జీవితాల్లో వెలుగు నింపవచ్చు అని అభిప్రాయం వ్యక్తం చేశారు.
లాస్ట్ ఇయర్ అందరు వీళ్ళు ఉన్నట్టు ఉన్నారు కదా? హాస్టల్లో ఉన్న తర్వాత మనకు నీట్ కానీ మిగతా ప్రొఫెషనల్ ఎడ్యుకేషన్ విషయంలో కానీ కోచింగ్ రావాలంటే లక్షల రూపాయలు మన తల్లిదండ్రులు పెట్టాలంటే ఇబ్బంది. మళ్ళీ ఇంటర్ తర్వాత 1-2 ఇయర్స్ బయట టైం వేస్ట్ అవుతా ఉంటది, డబ్బులు కూడా మన తల్లిదండ్రులు పెట్టలేని పరిస్థితి ఉంటది. కాబట్టి మన ఆధ్వర్యంలోనే మన ట్రైబల్ వెల్ఫేర్ డిపార్ట్మెంట్ నుంచి మన పిల్లల్ని అద్భుతంగా రాణించాలి, సపోర్ట్ చేయాలనే ఉద్దేశంతో మరి మన రాష్ట్ర ప్రభుత్వం ముఖ్యమంత్రి గారు ఎడ్యుకేషన్ మినిస్టర్ గా కూడా వారు ఉన్నారు. వారు ముఖ్యంగా ఫస్ట్ నిర్ణయం డైట్ గాని అదే విధంగా కాస్మెటిక్ ఛార్జెస్ పెంచడంతో పాటు విద్యా విలువను పెంచాలని ఇప్పుడు యంగ్ ఇండియా స్కూల్స్ కూడా నియోజకవర్గానికి ఒకటి 150 క్రోర్స్ తోటి శాంక్షన్ చేసి మరి ఆధునీకరించడంతో పాటు మనకు ఈ యొక్క కోచింగ్ కోసం కూడా స్పెషల్ గా ఇది చేయడం జరుగుతా ఉంది. ఈరోజు మీరందరూ కొద్దిగా టెక్నికల్ గా ఆ కోర్సులలో కొన్ని ఇబ్బందులు ఉన్నప్పటికీ మైండ్ ఫ్రెష్ చేసుకొని, ఎక్కడైనా కష్టం ఉంటది, కష్టం లేకుండా ఏది రాదు. కాబట్టి ఇది మీకు మెదడుకు మేత, ఎక్కువ మెదడును మైండ్ ను వర్క్ లోకి దించడం. బర్డన్ అనిపిస్తుంది, హీట్ ఎక్కుతుంది, పారిపోవాలనిపిస్తుంది, చదవద్దులే అనిపిస్తుంది, ఎన్నో అనిపిస్తుంది. కానీ అవన్నీ తాత్కాలికం, పర్మనెంట్ ప్రాబ్లమ్స్ కాదు. అవి జస్ట్ కొన్ని రోజులు తర్వాత అడ్జస్ట్ అయితే తప్పకుండా అది ఇష్టంగా స్వీకరిస్తారు. చదువు అనేదే మనల్ని అందరినీ ఉన్నత శిఖరాల్లోకి తీసుకురాగలుగుతుంది. మన తల్లిదండ్రులు ఇంకా గొప్పగా చదువుకొని ఉంటే వాళ్ళు ఇంకా మనల్ని సపోర్ట్ చేస్తూ ఉంటారు. కాబట్టి ఈ రోజు ఇక్కడ ఇచ్చేటువంటి కోచింగ్ చాలా చాలా ఉన్నతమైనది, విలువలతో కూడుకున్నది. మీకు ఇబ్బంది లేకుండా ఒక ఉన్నతమైనటువంటి స్థానంలోకి తీసుకురావాలనే లక్ష్యంతో చేస్తా ఉన్నాం. కాబట్టి అమ్మాయిలు అబ్బాయిలు అందరూ స్టడీ మీద కాన్సన్ట్రేట్ చేయండి. ఇబ్బంది ఉన్నా కూడా మాకు తెలియజేయండి, తప్పకుండా మేము ఇంకా ఏమన్నా ఫెసిలిటీస్ పెంచాలన్నా అదనంగా బడ్జెట్ కూడా ఇప్పిస్తాం, మీకు ఇబ్బంది లేకుండా. కానీ ఇక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా ఖచ్చితంగా నీట్, అదే విధంగా ఇంకేమి జేఈ, ఇంకేమేమి సబ్జెక్టులు ఈరోజు మీరు కోచింగ్కి వచ్చిర్రో ఖచ్చితంగా రీచ్ అయ్యే విధంగా జనరల్ పబ్లిక్ తో జనరల్ స్టూడెంట్స్ ను బీట్ చేస్తూ ఎక్కువ పర్సెంట్ మార్క్స్ అంటే ఎక్కువ పర్సెంట్ మన డిపార్ట్మెంట్ లో సక్సెస్ అయ్యే విధంగా కష్టపడండి. దాని ద్వారా మీకు వ్యక్తిగతమే కాదు, మీ కుటుంబ గౌరవాన్ని పెరుగుతుంది, మనం పుట్టి పెరిగిన ఊర్ల గౌరవాన్ని పెరుగుతుంది. మన సార్లు కూడా గల్లలు ఎగిరేస్తారే, నా స్టూడెంట్ గొప్పగా ఎదిగిందని చెప్పుకుంటా ఉంటారు. అవునా కాదా? మన తల్లిదండ్రులు, మన ఇంటికి వచ్చే పిల్లలు కూడా అరే మా ఇంట్లో మా అక్క ఇంత ఉన్నత స్థానంలోకి ఎదిగింది, నేను కూడా చదువుకోవాలనే ఆలోచన వస్తుంది. సో మీరు అందరు కూడా బాగా చదువుకోండి. మీకు.